నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ అటుకులతో, చూసారు కదా, అటుకులతో kesari. ఇదైతే రవ్వ kesari కన్నా కూడా సూపర్గా ఉంటుందండి. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఇష్టమైన dry fruits కూడా వేసుకోవచ్చు ఇందులోకి. నేను చెప్పినవే వేసుకోవాలని ఏం లేదు. dry fruits అనేది మన పంటి కింద పడి టేస్టీగా ఉంటుంది కాబట్టి అది మన ఆప్షన్ మాత్రమే. లేకపోయినా అటుకులు, బెల్లం, వాటర్, యాలుక్కాయలు ఉంటే చాలు, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసారు కదా ఎలా ఉందో. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. చివరిగా గార్నిష్ కోసం కొన్ని dry fruits అయితే పెడుతున్నాను. ఈరోజైతే ఇక్కడ రెసిపీ అటుకులతోనండి, అటుకులతో kesari. నేనైతే ఇక్కడ అటుకులు వచ్చేసి ఈ కప్ క్వాంటిటీతో 2.5 కప్పుల వరకు తీసుకున్నాను. ఇక్కడ 1.25 కప్పు వరకు పంచదార, బెల్లం కలిపి తీసుకుంటున్నానండి. అలాగే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్గా జీడిపప్పు, కిస్మిస్, బాదం, అలాగే యాలకులు 4 తీసుకున్నాను. మరి ఇప్పుడైతే వీటిని ముందుగా dry fruits వేయించుకుంటూనే అటుకులు కూడా వేయించుకుంటున్నాను. ఇవి వేయించే లోపల కొద్దిగా వాటర్ వేసుకొని అయితే కరిగించుకుంటున్నాను పంచదార అలాగే బెల్లం కూడా. ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువ వాటర్ అయితే పట్టదండి, ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. ఇది కొంచెం కరిగించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెడుతున్నాను స్టవ్ మీద. ఇక్కడైతే స్టవ్ని లో ఫ్లేమ్ మీద టర్న్ చేసి కొద్దిగా మరి బెల్లం కూడా కరిగే వరకు ఉంచుతున్నాను. మనకి ఇక్కడ పాకం అయితే రావవసరం లేదండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ముందుగా నెయ్యి తీసుకుంటున్నాను. జీడిపప్పు అలాగే dry fruits రెండు కూడాను ఇందులో వేయించేస్తున్నాను. ముందుగా ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి అంతా కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి జీడిపప్పు అలాగే బాదం వేసి వేయించుకుంటున్నాను. ఇవి సగం వరకు ఫ్రై అయిన తర్వాతనే కిస్మిస్ అయితే ఇందులోకి వేస్తాను నేను. ఇప్పుడు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి వీటిని. మీ దగ్గర పుచ్చపప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చండి, అలాగే పిస్తా పప్పు అయినా సరే బాగుంటుంది. dry fruits అనేది మన ఆప్షన్ మాత్రమే. లో ఫ్లేమ్లో ఉంచి కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత కదిలిస్తున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, చక్కగా బ్రౌన్ కలర్లోకి మారిపోవాలి. ఇది పూర్తిగా బెల్లంతో అయినా చేసుకోవచ్చు, అలాగే మీరు పూర్తిగా పంచదారతోనూ చేసుకోవచ్చు, లేదంటే కోవా అయినా పచ్చి కోవా అయినా కూడా వాడచ్చు స్వీట్కి. పచ్చి కోవా అయినా కూడా సూపర్గా ఉంటుంది.
ఇక్కడ సగం వరకు కలర్ మారేటప్పుడే ఇందులోకి కిస్మిస్ కూడా వేస్తున్నానండి. ఇక్కడ చూడండి, కిస్మిస్ కూడా మొత్తం వేగిపోయింది. ఇప్పుడైతే అన్నీ ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు అన్నీ కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను, నెయ్యి రాకుండా. చిన్న పీస్తో సహా మొత్తం తీసేసుకోవాలండి, లేదంటే ఏంటంటే నల్లగా మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇదే నెయ్యిలోకి నేను అటుకులు వేసేసుకుంటున్నాను. అటుకులన్నీ కూడా లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ మారాలి ఇక్కడ. ఈ లోపల బెల్లం కరిగిందో లేదో చూద్దాం. చూసారు కదా, ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడైతే ఈ పాన్ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను ఇదే స్టవ్ మీద అటుకుల క్వాంటిటీకి 1.5 రెట్లు వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. ఇక్కడైతే నేను తీసుకున్న అటుకుల క్వాంటిటీకి 1.5 వరకు, ఒక కప్పుకి 1.5 కప్పుల వరకు వాటర్ తీసుకొని కొద్దిగా మరిగించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో అయితే 3 నుంచి 5 నిమిషాల లోపే వేగిపోతాయండి. నేను ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను కాబట్టి 7 నుంచి 10 నిమిషాలు అయితే పడుతుంది. చక్కగా కలర్ మారితేనే మనకి కేసరికి అయితే టేస్ట్ కూడా ఉంటుంది. మరి అన్ని అటుకులు కూడా మెత్తగా అయిపోకుండా కొన్ని అటుకులు పంటి కింద తగులుతూ సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, అటుకులు అంతా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా మరిగించి పెట్టుకున్న వాటర్ని అయితే ఇందులో వేస్తున్నాను. మూత పెట్టి ఉడికించుకున్నా పర్లేదు, లో ఫ్లేమ్లో ఉంచి దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకున్నా పర్వాలేదు. ఇవి ఉడికేటప్పుడే ఇందులోకి యాలకులు మొత్తం కొట్టి వేసుకుంటున్నాను మెత్తగా. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా కూడా ఈ వాటర్ మరిగించేటప్పుడు కొంచెం కుంకుమ పువ్వు వాటర్లో వేస్తే కలర్ బాగుంటుంది, అంతేకాదు మంచి వాసన టేస్ట్ కూడా ఉంటుంది. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా కూడా వాటర్ మరిగించేటప్పుడు కొంచెం కుంకుమ పువ్వునైతే వాటర్లో వేసుకోవచ్చండి. మూత పెట్టేసి ఉంచుతున్నాను 2 నుంచి 3 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను నేను ఇక్కడ 5 నిమిషాల తర్వాత. చూడండి, వేసిన వాటర్ అంతా కూడా చక్కగా అటుకులకు పీల్చేసుకుంది. అంటే అటుకులు కూడా మనం ఉడికించుకోవాలి కాబట్టి వాటర్ వేసాను. మీకు రవ్వ అనుకోండి, రవ్వకి ఎలా అయితే క్వాంటిటీ వాటర్ వేస్తారో అట్లాగే అటుకులకు కూడా. మీకు బాగా జారుగా కావాలనుకుంటే వాటర్ క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న బెల్లం వేసేస్తున్నాను. నేనైతే బెల్లం పంచదార ఈక్వల్ క్వాంటిటీతోనే తీసుకున్నానండి.
మీరు బెల్లం పంచదార డైరెక్ట్గా అలా వేసుకున్నా పర్వాలేదు, ఇలా వాటర్లో కొంచెం మరిగించు పెట్టుకొని ఈ వాటర్ని ఇందులోకి వేసుకున్నా పర్వాలేదు. ఇలా అయితే తొందరగా అయిపోతుంది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. చూడండి, చక్కగా నెయ్యి అంతా పైకి తేలిపోతుంది. అటుకుల్లోంచి నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది ఉడికే కొద్దీ. లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటే చక్కగా పడుతుంది. బెల్లం కూడా మనకి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవి ఉడికేటప్పుడే కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసేస్తున్నాను. అలాగే ఇందులోకి నెయ్యి కూడా ఇంకొక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. నెయ్యి అనేది మీ ఆప్షన్ మాత్రమే, నెయ్యి ఉంటేనే సూపర్గా ఉంటుంది. నెయ్యి తక్కువ తినే వాళ్ళైతే dry fruits అటుకులు వేయించిన నెయ్యితో సరిపుచ్చుకోవచ్చు. మూత పెట్టేసి ఉంచుతున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, నెయ్యి అంతా పైకి వచ్చేసింది చూసారా? అటుకులతో చేసే kesari దగ్గరగా వచ్చేసింది. మీకు ఇంకా గట్టిగా కావాలనుకుంటే ఇంకో 2-3 నిమిషాల పాటు ఉంచుకోవచ్చు. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకొంచెం ఆరే కొద్దీ దగ్గర పడుతుంది కాబట్టి పానుకు కూడా అతుక్కోకుండా వచ్చేసింది. చివరిగా ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను. మీరు ఎక్కడికైనా గుళ్ళోకి ప్రసాదం నైవేద్యంగా ఇవ్వాలనుకున్నప్పుడు కూడా ఇలా చేసి తీసుకెళ్ళొచ్చు. ఇంట్లోనూ మనకి స్వీట్ ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడు రవ్వ kesari ఏం చేసి పెడతాం కాబట్టి ఇలా అటుకులతో కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.